కదా. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి టూ మీటర్ బిట్స్ అండి. స్పేస్ సిల్క్ వస్తాయి కదా, స్పేస్ సిల్క్లో క్రష్ ఫీల్ అనమాట. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంటుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ బిట్ కావాలి అన్న సింగిల్ బిట్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్లాస్ బ్రాసో వస్తుంది. ఇదైనా టూ మీటర్స్ తీసుకోవచ్చు, ఇవైనా టూ మీటర్స్ తీసుకోవచ్చు. ఇన్ని సిక్స్ కనుక తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. లేదు మాకు ఒకటే కావాలి, రెండు కావాలి అన్నారనుకోండి, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇప్పుడు ఒకటి తీసుకుంటే బేసిక్ సెవెంటీ రూపీస్ పడుతుంది, టూ తీసుకున్నా మీకు బేసిక్ సెవెంటీనే పడుతుంది. ఓకే, త్రీ బిట్స్ కన్నా మీరు అడిషనల్గా ఫోర్ are five తీసుకున్నారనుకోండి, షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. ఓకేనా, మీ ప్లేస్ని బట్టి. అంటే A P or Telangana shipping charges నేను మెన్షన్ చేస్తున్నాను. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ షిప్పింగ్ ఛార్జ్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇవి ఏంటంటే ఎక్స్పెషల్లీ ఇది టాప్గా కుట్టించేసుకొని ఇది దుపట్టాగా ప్యారప్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇది టాప్గా కుట్టించేసుకొని కాంట్రాస్ట్ దుపట్టాగా ఇది ప్యారప్ చేసుకోవచ్చు. ఇది కూడా ప్యాటర్న్ ఏంటంటే ప్యూర్ గ్లాస్ బ్రాసో వస్తుంది. ఇదైతే ఫస్ట్ బిట్ అయితే ఇది మనకి ఆర్గంజా ఫీల్ అయితే ఉంది. సిల్క్ ప్యాటర్న్ ఉంది, గ్లాస్ బ్రాసోలో ఆర్గంజా ప్యాటర్న్ ఉందన్నమాట. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సపోజ్ వన్ బిట్ కావాలి, ఇది ఒక్క బిట్టే చాలు అంటే ఒక బిట్ అయినా తీసేసుకోవచ్చు. ఇది చూసారా, రెడ్డిష్ పింక్ అండి, క్రష్ మనకి క్రష్ ఫీల్ అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్లో కూడా క్రష్ టైప్ అనమాట, క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసి ప్యూర్ గ్లాస్ బ్రాసో అండి, సాఫ్ట్గా ఉంటుంది, without maintenance, rough and tough యూస్కి కూడా the best option. యాక్చువల్గా అందరూ ఇవి టాప్స్కి తీసేసుకొని ఇది దుపట్టాకి తీసుకుంటున్నారు. రెండు మీటర్ల లెంత్ ఉంటుందండి ఈచ్ బిట్ వచ్చేసి రెండు మీటర్ల లెంత్ ఉంటుంది. మనకి ఇలా సెట్ వైజ్ వద్దు, మనకి నచ్చిన కలర్స్ కావాలి అంటే మీకు నచ్చిన కలర్స్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఓన్లీ దీంట్లో ఫైవ్ తీసుకోవచ్చు, దీనిలో ఫైవ్ కూడా తీసుకోవచ్చు, దీనిలో త్రీ, దీనిలో టూ అలా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి ఈచ్ బిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓకే, సింగిల్ బిట్ వచ్చేసి hundred rupees, two meters length ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నేనేంటంటే దీనికి ప్యారప్గా ఇది ఇచ్చాము. లైట్ పీచ్ కలర్కి పర్పుల్ డిజైన్ అయితే పర్పుల్ కలర్ డిజైన్ అయితే వచ్చింది కదా, అందుకని పర్పుల్ కలర్ దుపట్టా ఇచ్చేసాను. ఇది వచ్చేసి మంచి ఫాలింగ్ ఉంటుందండి. స్పేస్ సిల్క్ గురించి నేనైతే స్పెషల్గా అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ మంచి ఐడియా అయితే ఉంది. అండ్ టాప్స్కి కానీ, లేదంటే దుపట్టాస్కి కానీ, లేదంటే బ్లౌజెస్కి కానీ మీకు నచ్చినట్టు మీరైతే చూస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only ninety nine పడుతుంది ఈచ్ బిట్.
అలాగే ఎనీ సిక్స్ బిట్స్ కనుక మీరు పర్చేజ్ చేసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వైజ్ అయితే అన్నీ చాలా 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 బాగున్నాయండి. ఇది కూడా చూడండి, మంచి శ్రీ గ్రీన్ కలర్ వస్తుంది. శ్రీ గ్రీన్ కలర్కి మనకి ఏంటంటే బ్రింజల్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, అండ్ ప్యాటర్న్ కూడా అంతే బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ బిట్ కావాలి సపోజ్ అన్నా వన్ బిట్ అయినా తీసేసుకోవచ్చు. నేను అందుకే ఇందాక చెప్పిన నేను ఫొటోస్ తీయని,
సరే, లైవ్ వీడియో మధ్యలో మాట్లాడుకో.
పర్లేదు మా వాళ్ళు కూడా ఇంటర్లే మీకు వీకే క్లాసు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఇదైతే మీరు అన్నట్టు క్రషీ టైప్ ఉండదు, కంప్లీట్గా స్పేస్ సిల్క్లోనే మనకి ఏంటంటే ప్యూర్ స్మూత్ అనమాట. స్మూత్ ప్యాటర్న్, మంచి ఎల్లో కలర్, దీనికి వచ్చేసి పింక్, మనకి పింకిష్ రెడ్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఏది నచ్చితే అదండి, వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. ఆల్రెడీ ఇలా మనం ప్యారప్ చేసి ఇచ్చాము, చాలామంది కస్టమర్లు రీచ్ అయ్యాయి అండ్ మంచి రివ్యూస్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఇంకొంత కలెక్షన్ అనమాట మీకోసం ఏంటంటే ఇంకొంత కలెక్షన్ అనమాట. వెరీ వెరీ రీజనబుల్లో అయితే వచ్చేసాయి. ఎనీ త్రీ పేర్స్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు ఆరు తీసుకున్నా ఏవైనా, ఇప్పుడు స్పేస్ సిల్క్లో మూడు, గ్లాస్ బ్రాసోలో మూడు అయినా పర్లేదు, ఫోర్ ప్లస్ టూ అయినా పర్లేదు, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ వంద రూపాయలు పడుతుంది. ఆరు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
రెండు కలిపి వంద కాదు, ఒక్కొక్కటి వంద
ఒక్కొక్కటి ఆ వంద రూపాయలు అండి, రెండు కలిపి వంద కాదు. మీరు క్లియర్గా వినండి, వాయిస్ వినేసి నచ్చింది పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా మనకి ఏంటంటే స్పేస్ సిల్క్లో క్రషీ ఫీల్ అనమాట. ఎంత బాగుందో చూడండి బిట్. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఓన్లీ మనకి వన్ ఈచ్ బిట్ వంద రూపాయలు పడుతుంది. పేరు వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుందండి. నేను అది కూడా క్లియర్గా చెప్తున్నా, వాయిస్ వినేసి నచ్చినవి వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, లైట్ గ్రే కలర్ అనమాట. ప్యూర్ గ్లాస్ బ్రాసో అయితే వచ్చేసింది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి దుపట్టా ఇలా అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అండ్ మంచి ఫ్లోయి ఉంటాయండి. దుపట్టాస్ కూడా మంచి ఫ్లోయి ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వేర్ చేసుకునే వాళ్ళకి కూడా అందరికీ క్లాసీగా ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది ప్యూర్ రెడ్ వస్తుంది, రెడ్కి వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అండి. ప్రైస్ వచ్చేటప్పటికి only three only one ninety nine rupees అండి ఈచ్ బిట్ వచ్చేసి.
తీసుకుంటున్నాను.
అలాగే ఆరు బిట్లు సేమ్ వీడియోలో కనుక పర్చేజ్ చేసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ఓకేనా. అండ్ ఇది కూడా చూడండి, మంచి baby pink colour, Rama green colour combination అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి క్రషీ ఫీల్ అయితే వచ్చేసింది స్పేస్ సిల్క్లో. ఇది వచ్చేసి ఆర్గంజా అనమాట, సారీ గ్లాస్ బ్రాసో అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, without maintenance, rough and tough మీరు యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ప్యాటర్న్ ఏంటంటే గ్లాస్ బ్రాసో అంటే మీ అందరికి ఐడియా ఉంది కదా, మొత్తం వీవింగే అండి.
బ్యాక్ సైడ్ అంతా వీవింగే. పర్ మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్న ఐటము మీకు ఓన్లీ నైంటీ నైన్ అండి. టూ మీటర్ బిట్ చాలా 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 రీజనబుల్గానే వచ్చేసింది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, మంచి శ్రీ గ్రీన్ కలర్, స్కై బ్లూ అనమాట, ఐస్ బ్లూ అంటాం కదా, ice blue with purple combination. మనకేంటంటే ఈ కాంబినేషన్కి కొంచెం సిమిలర్గా డార్క్గా ఉండేటట్టు దుపట్టాస్ అనేది ఇచ్చాము. మరీ లైట్గా ఉంటే దుపట్టాలు కొంచెం ఏంటంటే ఉన్న కలర్ మీద కొంచెం డార్క్గా ఉంటేనే బాగుంటాయండి దుపట్టాలు అనేది. ఇది ఎక్స్పెషల్లీ హల్దీ కలర్, హల్దీ కలర్ అనమాట. ఎల్లోకి ఎల్లో దుపట్టా చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఈచ్ వన్ వచ్చేసి single bit only ninety nine అండి. ఎనీ సిక్స్ బిట్స్ బిట్స్ కనుక సేమ్ వీడియోలో తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. అర్థమైంది కదా. టాప్కి యూజ్ చేసుకోవచ్చు, బేబీ ఫ్రాక్కి యూజ్ చేసుకోవచ్చు, బేబీ లెహెంగాకి యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా వస్తే మనకి చిన్న మరకలే కానీ డ్యామేజ్లు అయితే అసలు నోటీస్ అవ్వలేదు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈవెన్ సింగిల్ బిట్ కావాలి అన్న సింగిల్ బిట్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. మినిమం ఏంటంటే త్రీ బిట్స్ తీసుకున్నారనుకో, బేసిక్ షిప్పింగ్ వచ్చేసి ఏపీ ఆర్ తెలంగాణ డెబ్బై రూపాయలు పడుతుంది. త్రీ బిట్స్ కన్నా ఫోర్ బిట్స్ ఫైవ్ బిట్స్ అలా తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడిద్దండి ఏపీ ఆర్ తెలంగాణ. లేదు all over India free shipping కావాలి అని అనుకుంటే మాత్రం సిక్స్ బిట్స్ అయితే కంపల్సరీ. అది మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలి అంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ ఈ ఐటమ్ మన దాంట్లో చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం కూడా మనం పెట్టినప్పుడు చాలామంది సెట్ వైజ్ తీసుకున్నారు, ఇప్పటికీ క్వైరీస్ కూడా వస్తున్నాయి. అందుకని నేను ఒకసారి ఉన్న డిజైన్స్ మళ్ళీ ఒకసారి మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వీడియో ఇస్తున్నాము. లేదు మనకు ఓన్లీ సింగిల్ స్పేస్ సిల్కే కావాలి, ఓన్లీ సింగిల్ గ్లాస్ బ్రాసోనే కావాలి అంటే అలా అయినా మీరు తీసుకోవచ్చు. అది మీ ఇష్టం టోటల్లీ, ఎలా అయినా మీరు పర్చేజ్ చేసుకోండి. ఎనీ సిక్స్ బిట్స్ ఏవైనా ఎనీ సిక్స్ బిట్స్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే లైవ్ ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.